హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ కూడాను చాలా thanks. ఇలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ మీరు వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి, మీరు లైక్ చేయగానే హైప్ అని వస్తుంది. సో మీరు హైప్ చేసినట్లయితే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, మన ఛానల్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది. ఇంకా కొంతమంది వీడియో కూడా వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండొచ్చు. సో వాళ్ళు కూడా మన వీడియో చూసి ఎంత కొంత కనెక్ట్ అవుతుంది, వాళ్ళు కూడా ఎంత కొంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? సో లైక్ చేసి, లైక్ చేయగానే హైప్ అని కింద వస్తుంది కమెంట్ దగ్గర సైడు. సో కుడివైపు వస్తుంది. అక్కడ మీరు హైప్ హైప్ ఇస్తే వీడియోకి రీచ్ అన్నది బాగుంటుంది. ఓకేనా? చూద్దాం ఎంతమంది ఇస్తారు. సో ఇంకా ఏంటంటే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. చాలామంది ఊరికే కాల్స్ చేసి కాల్స్ చేస్తూ డిస్టర్బెన్స్ చేస్తున్నారు. మీరు మెసేజ్ చేయండి. ఇంకా వందగా వందకి చెప్పండి, యాభైకి చెప్పండి అనేసి ఇట్లాంటి కాల్స్ అయితే చెయ్యకండి. దేనికైనా కూడా ఇప్పుడు చాలా ఛానల్స్ ఉన్నాయి అట్లా ఏదో ఫేక్గా అట్లా వచ్చేసి పెట్టి ఏదేదో చేసేస్తున్నారు కదా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఎక్స్పీరియన్స్ని బట్టి ఫీజులు ఉంటాయి. అది కాక ఇప్పుడు అసలు చాలా అంటే సగానికి సగం ఫీజులు తక్కువే పెట్టాను నేను. సో ముందున్న ఫీజుల్లో ఇప్పుడు చూసుకుంటే సగమే ఉన్నాయి. ఇంకా యాభైకి చెప్పండి, వందకి చెప్పండి అనేసి ఊరికే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి. మీకు జెన్యున్గా రీడింగ్ కావాలి, టైంపాస్ అయితే చేయకండి. మీకు జెన్యున్గా రీడింగ్ కావాలి అనుకుంటే సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి. ఓకేనా? సో ఫీజెస్ కూడా మన దగ్గర సగానికి సగం ఫీజులు తక్కువే ఉన్నాయి. సో ఈ ఈ మంత్ కాదు, పోయిన మంత్ నుండి నేను చాలా వరకు తగ్గించాను ఫీజులు అయితే. సో అవే ఉంటాయి. అందులో మీరు మళ్ళీ ఊరికే ఇట్లా చేసి డిస్టర్బెన్స్ చేయొద్దు. మీకు మేము తీసుకోగలము అనుకుంటే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఏం లేదు. అంతేకాని యాభైకి ఇట్లా వందకి మీకు ఇచ్చేవాళ్ళు చాలా ఛానల్స్ ఉంటాయి. ఏదో ఒకటి వస్తే మాకు చాలులే, మేము ఏం చెప్తాం సొల్లే కదా అనేసి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మన దగ్గర జెన్యున్గా నమ్మి కనెక్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే సో మన దగ్గర రీడింగ్ తీసుకోవడానికి రండి. అంతేకాని మేము మా మాకు ఇలా చెప్పండి అలా చెప్పండి అని ఊరికే ఏదో కాల్ చేసి టైంపాస్ చేయకండి. ఇంకొంతమందికి అయితే ఫోన్పే లేదంట, కానీ డబ్బులు వేస్తారంట. ఇంకొంతమందికి వాట్సాప్లో మెసేజ్ పెట్టడం కూడా రాదంట, కానీ వాళ్ళకి రీడింగ్ అర్థమైపోయిందంట. ఇట్లాంటి ఊరికే పనికిరాని సిల్లి సిల్లి మాటలన్నీ మాట్లాడకండి. సో ఏదైనా మీకు రీజన్గా కావాలనుకుంటే మాత్రమే చేయండి, ఎందుకంటే చాలా డిస్టర్బ్ చేస్తున్నారు ఊరికే కాల్ చేసి ఇట్లాంటివన్నీ మాట్లాడి. మీకు జెన్యున్గా కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై అన్నది వస్తుంది.
ఓకేనా? అప్పటికి మీకు మెసేజ్కి నేను రిప్లై ఇవ్వలేదు అనుకుంటే అప్పుడు మీరు కాల్ చేయండి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఓకేనా? ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో మీరు ఎప్పుడైతే దీన్ని చూస్తారో అప్పుడు మీరు దీన్ని క్లైమ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి మీకు కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే మీరు దీన్ని ఎంటర్టైన్మెంట్గా కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, friends, crush, సింగిల్గా ఉన్నవాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, ఒక వ్యక్తి మీ మనసులో ఉన్నారు అని అంటే కనుక మీరు డెఫినెట్గా ఈ వీడియో అన్నది మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఇంకా ఏంటి, ఏం వీడియో చేద్దామంటే ఇవాళ సో మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా, థర్డ్ పార్టీని వదిలేస్తారా అన్నది చూద్దామా? సో ఎందుకో ఈ రీడింగ్ చూద్దాం ఒకసారి అనిపించింది. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా లేక థర్డ్ పార్టీని వదిలేస్తారా అన్నది ఇవాళ మన టాపిక్. సో మీవి ఒక వైపు తీస్తాను, థర్డ్ పర్సన్ ఒక వైపు తీస్తాను. మీ పర్సన్ థర్డ్ పార్టీ పైన వదిలేయాలనుకుంటున్నారా లేకపోతే మిమ్మల్ని వదిలేయాలనుకుంటున్నారా అర్థమవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మీ నేమ్, మీ person name, date of birth ఉంటే చెప్పుకోండి మనసులో. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. ఓకేనా? Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా లేక థర్డ్ పార్టీనా? ఇటువైపు వచ్చేసి మీ కార్డ్స్ పెడతాను, ఇటువైపు వచ్చేసి థర్డ్ పార్టీ పెడతాను. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా లేక థర్డ్ పార్టీనా? వావ్, ఫస్ట్ ఫస్ట్ మీ కార్డే ఇక్కడ అర్ధనారీశ్వరుడు వచ్చింది. చాలా పాజిటివ్ కార్డ్, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. అసలు ఎన్ని కార్డ్స్ తీయాల్సిన అవసరమే లేదు, ఒక్క కార్డే మనకి టోటల్ అన్ని మీనింగ్స్ చెప్పేస్తుంది. అంతే కదా. ఇప్పుడు శివపార్వతులు అంటే ఏంటి ఇక్కడ, ప్రతి ఇంకా వాళ్ళకి మించిన జంట కానీ వాళ్ళకి మించిన ఆశీర్వాదం కానీ ప్రపంచంలో ఏముంటుంది చెప్పండి. సో ఎప్పటికైనా కూడా ఒక ఆదర్శ దంపతులైనా, ఒక ఏదైనా బ్లెస్సింగ్స్ అయినా కూడా వాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఇంకా మనకి అన్నీ ఉన్నట్టే కదా. వాళ్ళు ఎలా అయితే ఒకరిలో ఒకరు కలిసిపోయారో సో మీ మీ రిలేషన్ కూడా అలాగే ఉంటుంది. సో అన్ని కార్డ్స్ తీయకపోయినా కూడా ఇక్కడ ఒక్క కార్డ్తో మొత్తం మీ రిలేషనే చెప్పేస్తున్నారు ఇక్కడ శివుడు. చాలామందికి శివుడు బ్లెస్సింగ్స్ ఉన్నట్లున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్లో కూడా శివయ్యదే ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నేను కూడా ఎక్కువ శివుడినే పూజిస్తాను కాబట్టి శివుడి అనుగ్రహం అన్నది మన ఛానల్కి చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది ఇక్కడ చాలా పాజిటివ్ని అయితే ఎదుర్కొంటారు. సో రాబోయే రోజుల్లో మీ రిలేషనే స్టాండర్డ్ అవుతుంది, అది ఏదైనా కానివ్వండి. సో మీ పర్సన్ అయితే మీ రిలేషన్లో బాగుండాలి అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని అంటే మీతోనే ఉండాలి. సో మీతోనే వాళ్ళ లైఫ్, మీరే ఇంకా అంటే మీ డెస్టినీలో ఆ వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి డెస్టినీలో మీరు ఉన్నారు. సో ఒకరికొకరనైతే ఇది ఉంది, కానీ ఏంటనంటే ఈ వ్యక్తిలో ఉన్న ఒక ఇన్మెచ్యూర్ కానీ, అంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇప్పుడు చాలా విషయాల్లో ఒక ఏమంటారంటే చాలా విషయాల తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, లేకపోతే దాన్ని ఆచరణలో పెట్టకపోవడము, లేకపోతే డేర్ చేయకపోవడం. ఇప్పుడు చాలామంది లవర్స్ ఉంటారు, అంటే మీరంటే చాలా ప్రేమ ఉంటుంది కానీ డేర్ చేయలేరు. సో మీ గురించి ఆలోచించలేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడలేరు. ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. సో వీళ్ళు ఏంటనంటే ఇప్పుడు చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి. ఇప్పుడు కొంతమంది డివోర్స్ వరకు వెళ్ళుంటారు, కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి, చాలా గొడవలు ఉండి ఉండుంటాయి. సో ఇంట్లో అత్తమామలు లేకపోతే ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, గొడవలు ఇట్లాంటివి ఏవైనా ఉంటాయి కదా. సో వీళ్ళు ఏంటనంటే ధైర్యంగా మీ వైపు నిలబడరు. సో మీ పర్సన్ ఇక్కడ పిరిగిబందలాగే ఉన్నారు. ఇక్కడ నిజం చెప్పాలంటే పిరిగిబందే మీ పర్సన్ అయితే మీ విషయంలో. ఎందుకంటే సరైన డేట్ తీసుకోలేరు, సరైన సమయానికి మీకు మాట ఇవ్వలేరు. సో ఏదైనా సరే మనం సీరియస్ తీసుకుందాం, దీన్ని నిలబెట్టుకుందాం అన్న ఇదే అయితే ఆలోచించరు అనమాట. అన్నీ ఇన్మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. సరైన సమయంలో సరైన ఆలోచన చేసి ఉంటే కనుక మీ రిలేషన్ ఇప్పుడు ఇలా ఉండేది కాదు. సో ఇది థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. చాలామందికి ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అని తీసాం కానీ థర్డ్ పార్టీ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. అంటే కొంతమందికి మ్యారేజ్కి ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం, ఇంకొంతమందికి ఫ్యామిలీలో గొడవలు ఉండడం, విడిపోవడం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం, ఇట్లాంటివన్నీ నేను. కాకపోతే మీ వైపు ఏంటనంటే మీ పర్సన్కి అర్థమవుతుందన్నమాట.
మీ మీ వైపు ఓన్లీ మీరు ఇష్టం లేకనో లేకపోతే మీరంటే ఇది కాకనో కాదు, ఆ వ్యక్తికి తెలివి లేదు. సో ఇంకొకటి వచ్చేసి మీ విషయంలో స్టాండర్డ్గా నిలబడలేరు. ఏదైనా కూడా అంటే ఆ వ్యక్తి ఏదనుకుంటే అది చేస్తూ పోతారు అంతే. ఇప్పుడు మీరు ఏదైనా చెప్తారు, ఒక ఇప్పుడు సీరియస్గా మీరు ఒక మాట చెప్తున్నారు అంటే దాని గురించి ఆలోచించే శక్తి వాళ్ళకు ఉండదు అనమాట. ఏదో వాళ్ళకి నచ్చిన తిక్క తిక్క డెసిషన్స్ అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు. సో దానివల్లే మీకు ఇప్పుడు ఈ సపరేషన్ ఇదంతాను ఉంది. కాకపోతే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయరు, ఎప్పటికీ కూడాను మిమ్మల్ని వదిలేయరు. సో మీరు మీ పర్సన్ ఎప్పటికైనా కూడా కలుస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని మాత్రం వదలరంటే వదలరు. సో ఇక్కడ చూసారా, the tower card, the emperor. ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టే ఇక్కడ చాలా వరకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉందనుకోండి. సో థర్డ్ పార్టీకి ఎక్కువ ఈగోయిస్ట్ అనమాట. అంటే మీ పర్సన్ ఏమో ఇన్మెచ్యూర్డ్, థర్డ్ పర్సన్ ఏమో ఈగోయిస్ట్. అంటే మీ పర్సన్ ఎవరు చెప్పిన మాట వినే రకం కాదు. ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటనంటే వాళ్ళు చెప్పిందే జరగాలి, వాళ్ళు చెప్పిందే నడవాలి, సో వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి, వాళ్ళ మాట కాదనొద్దు. చెప్ప పూర్తిగా చెప్పాలంటే ఆ థర్డ్ పార్టీ కంట్రోల్లో మీ పర్సన్ ఉండాలన్నమాట. సో మీ పర్సన్కి ఇక్కడ థర్డ్ పార్టీకి చాలా గొడవలు అయితే నడుస్తున్నాయి. సడన్ సడన్గా గొడవలు జరుగుతాయి, సడన్ సడన్గా ఆగిపోతాయి, మళ్ళీ మళ్ళీ గొడవలు జరుగుతాయి, మళ్ళీ ఆలోచిస్తారు, మళ్ళీ ఇది చేస్తారు. సో మీ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. అంటే మీ పైన ఉన్న ప్రేమ ఏంటి, అటువైపు అంటే మీ వైపు మిమ్మల్ని ఏమంటారు, మీ మాట వినకుండా, సో మిమ్మల్ని పట్టించుకోకుండా, మీ ప్రేమ అర్థం చేసుకోకుండా, మీ వైపు నిలబడకుండా ఉన్న అన్న బాధ ఒకవైపు. సో థర్డ్ పార్టీతో గొడవలు జరుగుతున్నాయి ఇంకొక వైపు అనమాట. అంటే థర్డ్ పార్టీ కంట్రోల్లో మీ పర్సన్ ఉండలేకపోతున్నారు, ఎందుకంటే పూలరంగడు కదా. సో లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, నేను అలా చెప్తున్నా అంతే. మళ్ళీ మీరు జెంట్స్కి ఒకటే అంటున్నారు, లేడీస్కి చెప్పట్లేదు అని అయితే అనకండి. ఇక్కడ ఏంటనంటే ఆ టైప్ అనమాట. అంటే ఎవరి మాట వినే రకం కాదు కదా, జల్సా రాయల్ అనమాట ఆ టైప్. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకి ఆ థర్డ్ పార్టీ కంట్రోల్ ఉండడం నచ్చట్లేదు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, అవుట్ థర్డ్ పర్సన్ అవ్వచ్చు. సో ఆ వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా గొడవలు అయితే నడుస్తున్నాయి. సో ఆ గొడవల్లో ఇంకేంటనంటే ఈ పర్సన్కి అర్థమవుతుంది. ఈ ఇక్కడ ఈ ఫోర్ కార్డ్స్తోనే మొత్తము మీ రిలేషన్ ఏమవుతుందో అదంతా వచ్చింది. కానీ కాకపోతే ఇప్పుడు మనం టాపిక్ ఒకటే కాబట్టి సో నేను ఈ టాపిక్కి సంబంధించిన మ్యాటర్ మాత్రమే చెప్తున్నాను అనమాట. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు సంబంధించి చాలా వరకు ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఎప్పటికీ లేరు. థర్డ్ పార్టీని భరించలేక, సో వాళ్ళతో వస్తున్న ఈ ప్రాబ్లమ్స్, ఈ గొడవలను భరించలేక థర్డ్ పార్టీని వదిలేద్దామని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మాత్రం ఎప్పటికీ వదలరు. ఎందుకంటే మీరు మీ ఇద్దరిలో ఒకరి ఒకరి డెస్టినీలో ఒకరు ఉన్నారు. సో మిమ్మల్ని వదిలించుకోవాలన్నా కూడా ఆ వ్యక్తి వదిలించుకోలేరు అనమాట. సో మీ ఆ వ్యక్తి ప్రమేయం లేకున్నా ఈ వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆటోమేటిక్గా గొడవలు జరిగిపోతాయి, ఆటోమేటిక్గా విడిపోతారు. మీ ప్రమేయం ఉన్నా విడిపోతారు, లేకున్నా విడిపోతారు. ఎందుకంటే మీ ఇద్దరికి దేవుడు ముడేసాడు అనమాట. సో అవతల వ్యక్తులకి ముడివేయలేదు. సో ఏదైనా మీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండి, ఏదైనా గొడవలు ఉండి, ఇప్పుడు లవర్స్ అయి ఉండి మీకు మ్యారేజ్ కాలేదు అని అంటే కనుక ఫ్యూచర్లో అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఏదైనా మీకు గొడవలు నడుస్తున్నాయి, మీరు సపరేషన్లో ఉన్నారు, ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేదు, కెరియర్ ప్రాబ్లం ఉంది, సో మనీ ప్రాబ్లం ఉంది అని అంటే కనుక సో ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే ఫ్యూచర్లో కనిపిస్తుంది. ఎవరికైతే ఫ్యామిలీ ఇష్యూ ఉంది, డివోర్స్ నడుస్తున్నాయి, సో ఇట్లాంటివన్నీ ఎవరికైతే ఉంటారో, సో మీకు డివోర్స్ వరకు మీరు వెళ్ళినా కూడా మీ ఇద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ మీకు చాలా గొడవలు ఉన్నా కూడా లాస్ట్ మినిట్లో అయినా కూడా ఇవి ఇవన్నీ సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఇవన్నీ సాల్వ్ అవుతాయి ఖచ్చితంగా. ఇక్కడ మీరైతే మళ్ళీ కలుస్తారు. మీ పర్సన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని గొడవలు ఉన్నా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. సో ఇంకా అదర్ రిలేషన్ పర్సన్స్ కూడా మీ మధ్యలో ఎంతమంది వచ్చినా, సో ఏ థర్డ్ పార్టీ వచ్చినా, ఏ గొడవలు వచ్చినా, ఏ ఫ్యామిలీ వచ్చినా, సో మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మీ గురించి ఆ వ్యక్తి ఎక్కడైనా గొడవలు పడతారు, కాకపోతే మీ దగ్గర అలా కనిపించరు అంతే. సో మీ దగ్గర ఏంటి అని అంటే ఇన్ని పడుతున్నారు, ఇన్ని చేస్తున్నారు, ఇన్ని జరుగుతున్నాయి అన్న ఇది అయితే ఎప్పుడు ఆలోచించారనమాట. సో ఎందుకంటే ఆ వ్యక్తి మీ మీరేమనుకుంటారంటే ఆ వ్యక్తి అలాంటి బిహేవియర్తో, సో నిజంగానే ఈ వ్యక్తి నా గురించి పట్టించుకోవట్లేదేమో, సో నన్ను ఇది చేస్తున్నారేమో, అవాయిడ్ చేస్తున్నారేమో, వదిలేస్తారేమో, ఈ మనిషి పైన నమ్మకం పెట్టుకోవద్దేమో అన్న ఆలోచన అయితే మీకు వస్తుంది అనమాట. సో అట్లా. కానీ ఎప్పుడు కూడా ఇంత నేను నార్మల్గా కార్డ్స్ తీస్తే ఇప్పుడు నేను చెప్తున్నా కానీ ఈ కార్డ్స్ ఓపెన్ అవ్వగానే నాకే తెలియకుండా నేను మొత్తం ఇదంతా చెప్పేస్తున్నా. కార్డులు తీసేంత వరకు నిన్న ఏం ఏం చెప్పాలి, అక్కడ ఏం వస్తుంది, ఏం ఉంటుంది అన్నది కూడా ఉండదు. సో కార్డ్స్ ఓపెన్ చేయగానే అక్కడ ఎనర్జీస్ అన్నది వచ్చేస్తాయి. ఫోర్ కార్డ్స్కి నార్మల్గా చాలామంది మీరు వీడియోస్ చూస్తూ ఉండి ఉంటారు.
ఇప్పుడు మొత్తం ఒక యాభై కార్డ్స్ తీసేసి, లేకపోతే ఒక ఇరవై కార్డ్స్ తీసేసి మొత్తం అంతా ఇక్కడ పర్చేసి అక్కడ చెప్పేస్తారనమాట. దాన్ని ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు, ఇరవై నిమిషాలు ల్యాగ్ చేస్తారు. సో మనం ఓన్లీ ఇక్కడ ఫోర్ కార్డ్స్ ఓపెన్ చేసాము. ఫోర్ కార్డ్స్కి ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ దాటిపోయిందనమాట. ఇప్పుడు నేను ఈ ఫోర్ కార్డ్స్ పూర్తి చేసేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ దాటింది. సో ఇంత ఎనర్జీ మ్యాచ్ అవుతుంది అనమాట. ఎక్స్పీరియన్స్ని బట్టి ఎనర్జీ అన్నది మ్యాచ్ అవుతుంది. ఇది ఫస్ట్ అర్థం చేసుకోండి. సో నిన్న మొన్న ఛానల్స్ పెట్టిన వాళ్ళందరూ పాలాకి చెప్తున్నారు, అర్ధ రూపాయికి చెప్తున్నారు అనేసి మాట్లాడకండి, ఓకేనా? ఏదైనా చెప్తే ఫస్ట్ ఎనర్జీ ఉండాలి, ఎనర్జీ మ్యాచ్ అవ్వాలి, అది ఇంపార్టెంట్. ఓపెన్ your heart అంటే ఏదైనా కూడా మీ మనసులో కూడా మీ పర్సన్ గురించి చాలా లవ్ ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ బ్రేకప్ వచ్చింది. సో మీ పర్సన్ ఎట్టొచ్చినా ఇక్కడ మీతో ఓపెన్ అయ్యి మాట్లాడాలనుకుంటున్నారు. మీ పర్సన్ మనసులో, నేను అందుకే ఇక్కడ కాస్మిక్ ఎనర్జీస్ తీసాను. అంటే థర్డ్ పార్టీ పైన ఎలా ఉన్నాయి, మీ పైన ఎలా ఉన్నాయి కూడా తీయాలి కదా. సో కాస్మిక్ ఎనర్జీస్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట అట్లా. సో ఏంటనంటే ఇక్కడ మీ పర్సన్ మీతో ఓపెన్గా మాట్లాడితే చాలా విషయాలు క్లియర్ అవుతాయి. వాళ్ళ మనసులో మీ పైన ఉన్న ప్రేమ మీకు ఎలాగైనా తెలియజేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే మీ మనసులో ఏముందో కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ డెఫినెట్గా థర్డ్ పార్టీతో అయితే ఇక్కడ ఇక్కడ బ్రేకప్ అయితే కనిపిస్తుంది. సో రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరికీ కూడా చాలా గొడవలు, బ్రేకప్లు జరగబోతున్నాయి. Be ready. So అందరికీ కూడా కంగ్రాట్స్ అనమాట. ఎందుకంటే ఇవాళ మనకి చాలా త్వరగా మ్యాటర్ వచ్చేసింది. థర్డ్ పార్టీకి అయితే ఖచ్చితంగా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి బ్రేకప్ అవ్వబోతుంది. మీ పర్సన్ మీరే కావాలనుకుంటున్నారు. తమ్నైల్ కూడా ఇదే పెడతా, చాలా మంచిగా ఉంది కదా. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి బ్రేకప్ అవ్వబోతుంది. సో మీ పర్సన్ మీరే కావాలనుకుంటున్నారు. వావ్, బాగుంది కదా. సో మీ రిలేషన్ను ఒక మళ్ళీ welcome చెప్పాలి, మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ రావాలి, ఒక మీ రిలేషన్లో ఒక గ్రోత్ ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడాను న్యూగా స్టార్ట్ చేయాలి. సో ఇట్లాంటివన్నీ కూడా మీ విషయంలో ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ అయితే ఇంకా వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి అయితే ఇప్పుడు మంచి టైం నడవట్లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఆల్రెడీ అంటే మిమ్మల్ని మిమ్మల్ని మీ పర్సన్ని విడదీసిన ఒక పాపం తగిలిందా, లేకపోతే ఒక ఏదైనా వాళ్ళు చేసిన కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారా, ఇట్లాంటివి ఏదైనా ఉండొచ్చు. కానీ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి అయితే బ్యాడ్ టైం అయితే స్టార్ట్ అవబోతుంది. వీళ్ళ వాళ్ళిద్దరికీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి అయితే ఇప్పుడు రైట్ టైం కాదు. సో ఆ టైం మీద అవుతుంది. సో ఆ టైం మీద అవుతుంది, ఆ ఛాన్స్ మీద అవుతుంది. అక్కడ అక్కడ గుడ్ టైం ఎండ్ అవ్వబోతుంది, ఇక్కడ గుడ్ టైం స్టార్ట్ అవ్వబోతుంది. చూసారు కదా? సో ఇక్కడ ఎండ్ అవ్వబోతుంది, ఇక్కడ స్టార్ట్ అవ్వబోతుంది. ఇప్పుడు రిలేషన్ అన్నాక సో ఇంకేదన్నా మనకి ఒక ఈ టైంలో ఒక చాలా వరకు ఇప్పుడు అప్ అండ్ డౌన్స్ ఏ రిలేషన్లో అయినా వస్తాయి. కానీ ఈ టైంలో ఏంటంటే మీరు అవన్నీ కూడా సాల్వ్ చేసుకునే టైం అన్నమాట. అంటే మీరు మీ రిలేషన్లో చాలా చూసారు ఇప్పటికే. సో చాలా చూసారు, చాలా బాధలు పడ్డారు, చాలా ఫేస్ చేశారు, చాలా అనుభవించారు. సో అన్నీ చూసేశారు. ఇప్పుడు ఏంటనంటే మీరు డౌన్ ఎంత చూసారో అప్ కూడా అంత చూస్తారు మీ రిలేషన్లో. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూసారా ఒక గ్యాంబ్లింగ్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్కి ఏదో సంథింగ్ కొన్ని విషయాలు ఏవో తెలుస్తాయి. అంటే మనీ పరంగా ఏమైనా లాస్ అయ్యారా, లేకపోతే ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఏమైనా చీట్ చేశారా, మీ పర్సన్ని నమ్మించి ఏమైనా థర్డ్ పార్టీ ముంచేశారా. సో ఇక్కడ మనీ పరంగా ఏదో థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఇక్కడ మనీ పరంగా కూడా ఏదో ఇక్కడ చేసినట్టే కనిపిస్తుంది. సంథింగ్ ఏవో ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళల్లో. వీళ్ళ దగ్గర ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి నేను ఇంకొక వీడియో చేస్తాను. ఎందుకంటే నాకు లాంగ్ వీడియో చేయడం అలవాటు లేదనమాట. ఎందుకంటే చాలాసేపు వింటే మీకు కూడా విరక్తి వస్తుంది అనమాట. కొంతసేపు కొంతసేపు విన్నారనుకోండి అది మీకు కూడా వినాలనిపిస్తుంది. సో వీళ్ళిద్దరి మధ్య ఇది పార్ట్ వన్ అనుకోండి, సో పార్ట్ టూ తీస్తాను. ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఏ ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి అన్నది, ఓకేనా? ఇది పార్ట్ వన్ అనే పెడతాను, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో సంథింగ్ ఈ థర్డ్ పార్టీ ఏదో గ్యాంబ్లింగ్ చేసి, అంటే మీ పర్సన్ చీట్ చేసి మనీ పరంగా ఇక్కడ ఏదో చేసినట్టు, సో దానివల్ల ఏదో గొడవలు అవుతున్నట్టు కనిపిస్తుంది. సో మనం క్లియర్గా ఇంకొక వీడియో చేద్దాము. సో నెక్స్ట్ పార్ట్ టూ వస్తుంది, ఓకేనా? పార్ట్ టూ పైన ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఒకసారి అయితే నాకు కామెంట్లో చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి హైప్ ఇవ్వడం మర్చిపోకండి. సో పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి, ఓకేనా? సో ఇంకా ఏంటంటే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం double one double one number mention చేసి సో పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అంతవరకు సెలవు, నమస్తే, bye bye, thank you for watching.